అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. చాలా చాలా వెస్ట్రన్ మోడల్స్ వచ్చినాయి మీకు. త్రీ పీస్ సెట్స్ వచ్చినాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి మీకు. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Price, shop number forty five అండి. ఫస్ట్ వచ్చేసి మీకు వెస్ట్రన్ మోడల్ లో చూపిస్తున్నాను. ఆరిఫా బ్రాండ్ నుంచి అండి ఇది. చాలా మంచి బ్రాండ్. ఇట్లా మీకు స్టెప్ బై స్టెప్ వస్తుంది మీకు. మోడల్ చూడండి. నెక్ దగ్గర we cut అండి. ఇప్పుడు కొత్తగా వస్తున్న we cut వస్తుంది. దీనికి స్పెషల్ గా ఒక పౌచ్ వస్తుందండి. మన మొబైల్స్ కానీ చిన్న చిన్న క్యాష్ కానీ ఇలా పెట్టుకోవడానికి సూపర్ ఉంటుంది. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. కేటలాగ్ చూడండి మీకు. కేటలాగ్ ఎలా వస్తుంది ఏంటని కూడా చూపిస్తాను మీకు. సూపర్ గా ఉంటుంది కేటలాగ్ మీకు. కలర్స్ ఉన్నాయండి దీంట్లో మీకు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మీకు బ్లూ అండ్ యాష్ కలర్ వస్తుంది. ఇక్కడ మీకు పింక్ కలర్ కలర్ వస్తుంది ఒకటి మీకు. ఇదిగోండి, మంచి డార్క్ కలర్ గ్రీన్ ఒకటి. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు. ప్రతి దానికి పౌచ్ ఎలా వస్తుందండి మీకు. డిఫరెంట్ పౌచ్ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వెస్టర్న్ మోడల్ చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళందరూ కంపల్సరీ తీసుకోవాల్సిన ఐటమ్ అండి. చాలా బాగుంటుంది. హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా ఫుల్ స్ట్రెచబుల్ వస్తుందండి మీకు. చాలా హెవీ ఐటమ్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ క్లాత్ లో వస్తుంది మీకు. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సైజెస్ వచ్చేసి మీకు ఎల్, ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీకు స్పాంజీ మార్బుల్ క్లాత్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ వచ్చేసి. దీని పేరు స్పాంజీ మార్బుల్ క్లాత్ వస్తుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది మీకు. దీనికి వచ్చేసి మీకు ఇట్లా వెస్టర్న్ టైప్ లోనే మీకు ఫుల్ బ్లాక్ బెల్ట్ వస్తుందండి మీకు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బెల్ట్ వస్తుంది. దీని కేటలాగ్ కూడా చూపిస్తాను చూడండి. హై నెక్ మోడల్ వస్తుంది మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. చూసారు కదా, హై నెక్ మోడల్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ లో ఉంటుంది మీకు. మంచి హెవీ క్లాత్ లో వస్తుందండి మీకు. ఇట్లా మీకు స్టెప్ బై స్టెప్ హ్యాండ్స్ కూడా వస్తుంది మీకు ఇది. ఇందులో కలర్స్ చూసుకోండి. ఇది వచ్చేసి మీకు లైట్ పర్పుల్ కలర్ వస్తుంది. ఇదిగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు. ఇట్లా గ్రే కలర్ ఒకటి వస్తుంది మీకు. డిఫరెంట్ గ్రే కలర్, మంచి గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది అండి. ఇట్లా గ్రీన్ కలర్ ఒకటి వస్తుంది మీకు. మంచి స్కై బ్లూ కలర్ అండి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ లో వస్తుంది. ప్యూర్ వెస్టర్న్ మోడల్ అండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. మంచి మోడల్ వస్తుంది మీకు. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మంచి ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. కాలర్ స్టైల్ వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజ్ ఎవరైనా మీకు వేసుకోవచ్చు. మంచి క్లాత్ లో కావాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. మీకు వెస్టర్న్ లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. చూడండి మీకు ఎంత బాగుంటుంది అంటే ఫ్రంట్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ స్టైల్ వస్తుంది. వెనక వచ్చేసి ఇలా మీకు ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. మీ కేటలాగ్ లో చూపిస్తాను. చాలా హెవీ ఐటమ్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తున్న క్లాత్ ఇది. ప్యూర్ జార్జెట్ మీకు ఇలా ఫుల్ బెల్ట్ వస్తుంది మీకు. ఇది ఒకసారి కేటలాగ్ చూడండి. మంచి బ్రాండ్ అండి ఇవి. ఇట్లా మీకు సూపర్ గా ఉంటుంది. బ్రాండ్ వచ్చేసి మీకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఇట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఇట్లా డిఫరెంట్ గా వస్తుంది మీకు. ఇట్లా అక్కడ అంతా నెక్ దగ్గర అంతా ఇట్లా కుచ్చులా వస్తుందండి మీకు. చాలా బాగుంటుంది మెటీరియల్ వచ్చేసి ప్యూర్ జార్జెట్ అండి. వైట్ మీద మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి మీకు. ఇది కూడా అంతే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. లైనింగ్ తో పాటు వస్తుంది మీకు. మంచి క్లాత్ కావాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ చూడండి మీకు. ఇట్లా పర్పుల్ కలర్ ఒకటి వస్తుంది మీకు. మంచి కనకాంబరం కలర్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. గ్రీన్ కలర్స్, ఈ గ్రీన్ కలర్. కేవలం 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 మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్ మీకు. ఈ ప్రైస్ లో బ్రాండెడ్ లో మీకు తక్కువ రేట్లో మీకు చాలా క్వాలిటీ బాగుండనియే మీకు నాలుగు వందల యాభై రూపాయలు అట్లా అమ్ముతున్నారు. ఇది వచ్చేసి మనకు ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. సైజెస్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అండి. ఇది ఒక డిఫరెంట్ కొత్త మోడల్ అండి, చాలా బాగుంది. షర్ట్ మోడల్ వస్తుంది మీకు చూడండి. ఈ బటన్స్ ఏది ఓపెన్ ఉండదు, కానీ మోడల్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది చూడండి. కాలర్ వస్తుంది. ప్యాంట్ చూడండి, చాలా చాలా డిఫరెంట్ ప్యాంట్ మీకు ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఇది కేటలాగ్ కూడా చూపిస్తాం చూడండి మీకు. ఇదిగోండి కేటలాగ్ చూడండి, ఎంత హైలైట్ అంటే మీకు అంత హైలైట్ గా ఉంటుంది డిజైన్ మీకు ఇది. M to double X L size అండి, M L X L double X L. Cloth కూడా మీకు కార్బో క్లాత్ అంటారు దీనికి, చాలా స్మూత్ ఉంటుంది. కార్బో కాటన్ స్టైల్ ఉంటుంది మీకు. చూసారు కదా ప్యాంట్ చూడండి, మీకు చాలా చాలా హెవీగా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఫుల్లీ స్ట్రెచబుల్ అండి. M L X L double X L మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి ప్యాటర్న్ మీకు. ప్యాంట్ వచ్చేసి టూ సైడ్ ఇట్లా వర్క్ వస్తుంది మీకు. చాలా హెవీ ప్యాటర్న్ మీకు ఇది. కాలర్ వస్తుంది చూడండి, కాలర్ వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మంచి ప్యాటర్న్స్ వచ్చినాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు ఆల్ వెరైటీ స్టైల్ బాగుంటుంది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ అండి ఇది. కాటన్ లోనే ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్ అండి చూడండి. మంచి క్రీమీ కలర్ తో వస్తుంది మీకు. లోపలంతా సెల్ఫ్ చికెన్ కారీ వర్క్ వస్తుంది. నెక్ దగ్గర హెవీ క్లాసికల్ వర్క్ వస్తుంది. కింద బోర్డర్ చూడండి, ఫోర్ ఫైవ్ కలర్స్ బోర్డర్స్ వస్తుంది మీకు. మంచి హెవీ ప్యాంట్ కూడా మీకు మంచి హెవీ క్లాత్ ప్యాంట్ వస్తుంది చూడండి. లోపల సెల్ఫ్ చెక్స్ తో కలిపి ప్యాంట్ వస్తుంది మీకు. చున్నీ అయితే మీకు same as it is full fancy చున్నీ అండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్ మీకు ఇది. చూడండి ఎంత బాగుందో మోడల్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇంత హెవీ ఐటమ్ వచ్చేసి ప్యాంట్ చూసారు కదా, ప్యాంట్ కానీ క్లాత్ కానీ మోడల్ కానీ కాటన్ చున్నీ కానీ ఎనీథింగ్ తీసుకోండి మీకు చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ లిమిటెడ్ గా ఉంది స్టాక్, మీకు మిస్ చేసుకోవద్దు. M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవ్వండి ఇలా బండిల్ వస్తుంది మీకు. M size, L size, X L, double X L నాలుగు సైజెస్ బండిల్ వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ లో మొత్తం చికెన్ కారీ వర్క్ వస్తుంది. ఇక చున్నీ చూడండి మీకు ఎంత హైలైట్ గా ఉంటుందంటే స్ట్రైట్ కట్ మోడల్ వస్తుందండి మీకు. ఇలా స్ట్రైట్ కట్ మోడల్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది మీకు. ఇట్లా త్రీ పీస్ సెట్ అండి. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. డబుల్ షేడెడ్ చున్నీ వస్తుంది చూసారా మీకు, ఇంత పెద్ద చున్నీ వస్తుంది, డబుల్ షేడెడ్ చున్నీ వస్తుందండి. ఫుల్ చికెన్ కారీ వర్క్ వస్తుంది మీకు. బ్యాక్ సైడ్ ప్లెయిన్ రాదండి, ఇలా మొత్తం మీకు ప్రింట్ వస్తుంది మీకు. చాలా హెవీ ఐటమ్ వచ్చేసి మీకు ఇది. చూడండి టాప్ ప్యాంటు చున్నీ సెట్ వైజ్ మొత్తం వస్తుంది మీకు. కేవలం కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా మంచి ఐటమ్, మిస్ చేసుకోమాకండి. చాలా డిఫరెంట్ వస్తుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఇందులో ఆల్ సైజెస్ ఉన్నాయి, M L X L double X L అండి. నాలుగు సైజెస్ వస్తాయి మీకు, M L X L double X L. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. డబుల్ షేడెడ్ చున్నీ వస్తుంది, మంచి మోడల్ తో ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి డస్టీ కలర్ మ్యాచింగ్ లో వస్తుందండి. సూపర్ గా ఉంటుంది. ఫ్లోరల్ ప్రింట్ తో వస్తుంది మీకు. లోపలంతా చికెన్ కారీ వస్తుందండి మొత్తం వర్క్ మీకు. ఒకసారి కేటలాగ్ చూడండి. చాలా చాలా హెవీ కేటలాగ్ మోడల్స్ వస్తుంది మీకు. ఇందాక చూపించిన బ్లూ కలర్ కేటలాగ్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. మొత్తం కేటలాగ్ చూసుకోండి. చాలా మంచి ఐటమ్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు ఫుల్లీ పట్టు ప్యాంట్ అండి. ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క ప్యాంట్ వస్తుంది మీకు. చాలా బాగుంది ప్యాంట్ వచ్చేసి. ఫుల్లీ హెవీ రియాన్ పట్టు క్లాత్ వస్తుంది ప్యాంట్ వచ్చేసి. చున్నీ వచ్చేసి మీకు ఇట్లా చూడండి, సేమ్ ఆర్గంజా స్టైల్ చున్నీ వస్తుంది మీకు. ఇదిగో చూడండి ఎంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. డబుల్ షేడెడ్ చున్నీ వస్తుంది. ప్యూర్ ఆర్గంజా స్టైల్ చున్నీ వస్తుందండి మీకు. కేవలం కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇంత చికెన్ కారీ వర్క్ తో పాటు మీకు టూ సైడ్ ప్రింట్, వెనకాల మీకు ప్లెయిన్ రాకుండా మంచి ప్రింట్ తో వస్తుంది మీకు. మంచి క్లాసికల్ ఐటమ్ అండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇది కూడా మీకు ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా, M L X L double X L మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ వస్తుందండి మీకు. ఇప్పుడు మీకు ఫ్రంట్ చూశారు కదా, మీకు బ్యాక్ కూడా చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది. ఇప్పుడు చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఫుల్లీ కాటన్ వస్తుందండి. ప్యూర్ కాటన్ స్టైల్ ఉంటుంది మీకు. ఎక్సలెంట్ మోడల్ ఉంటుంది మీకు. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ దాకా కలర్ కాంబినేషన్స్ చాలా రేర్గా వచ్చే కలర్స్ కాంబినేషన్స్ అండి. ఎనిమిది వెస్టర్న్ లోనే ఇది ఒక డిఫరెంట్ కొత్త మోడల్ అండి. ఫ్లోరల్ చాలా మంది అడుగుతున్నారు ఫ్లోరల్ కావాలని. ఫ్లోరల్ లోనే ఎక్సలెంట్ వీ నెక్ మోడల్ వస్తుందండి. డిఫరెంట్ నెక్ వస్తుంది మీకు. ఇది ట్రెడ్ ఉంటుందండి. అదండి. ఇది వచ్చేసి ప్యూర్ షిఫాన్ మోడల్ వస్తుందండి. చాలా మంది అడుగుతున్నారు షిఫాన్ కావాలి షిఫాన్ కావాలని. ఇది వచ్చేసి ప్యూర్ ట్రెడ్ అండి. కొత్తగా వస్తుంది ట్రెడ్ చూడండి ఎంత బాగుందో ట్రెడ్ కూడా మీకు. అందుకే బ్రాండెడ్ వాటిలో తీసుకోవాలి మీకు. ఇక్కడ చూడండి నెక్ దగ్గర కూడా మీకు ఇలా డిఫరెంట్ గా వస్తుంది. మ్యాటల్ వచ్చేసి మోడల్ డిఫరెంట్ మోడల్ వస్తుంది. ఇట్లా హ్యాండ్స్ దగ్గర చూడండి ఇట్లా కుచ్చు వస్తుంది మీకు. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. ఇది మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తాయి మీకు. M L X L double X L ఇట్లా మీకు నాలుగు సైజెస్ వస్తాయండి. ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ దాకా M L X L double X L నాలుగు సైజెస్ లో మీకు సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. ఒరిజినల్ షిఫాన్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. కొత్తగా వస్తున్న వీనెక్ మోడల్ అండి. డిఫరెంట్ నెక్ వస్తుంది మీకు వీనెక్ మోడల్. మన స్ట్రెచబుల్ అవడానికి కావాలంటే స్ట్రెచ్ అవుతుందండి. ఇట్లా మీకు ట్రెడ్ కావాలంటే ట్రెడ్ కూడా కట్టుకోవచ్చు. చాలా ఫ్యాన్సీ మోడల్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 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 ఆరు వందల యాభై రూపాయలండి. M to double X L sizes రెడీగా ఉన్నాయి మీకు. మీకు నచ్చిన సైజు మీకు నచ్చిన మోడల్ అండి. మీకు కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయండి. వెస్టర్న్ లోనే ఇది ఒక మీకు ఇప్పుడు దాకా మీరు షార్ట్ చూసారండి. ఇప్పుడు వచ్చేది మీకు లాంగ్ ప్యాటర్న్ వస్తుంది మీకు. హైలీ నెక్ స్టైల్ వస్తుంది మీకు. చూడండి మీకు డిస్ప్లే వేస్తే ఎలా ఉంటుంది ఏంటో మీకు చూపిస్తున్నాను. మంచి స్ట్రైట్ మోడల్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు నెక్ దగ్గర వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది వర్క్ వచ్చేసి మీకు. కేటలాగ్ కూడా చూపిస్తాను. ఇది కూడా మీకు ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజ్ ఇలా వస్తుంది సైజెస్ మీకు. సైజెస్ కూడా చూపిస్తాను మీకు. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చండి. ఫుల్ స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఇక్కడ ఇట్లా ట్రెడ్ వస్తుంది మీకు ఇలా కట్టుకోవడానికి సూపర్ గా ఉంటుంది ట్రెడ్ వచ్చేసి. ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దామండి. చూడండి మీ కేటలాగ్ లో ఏ కలర్ వస్తుందో అదే కలర్ వస్తుంది మీకు. పింక్ కలర్ వస్తుంది మీకు. దాని తర్వాత వచ్చేసి మీకు మంచి గ్రీన్ కలర్ అండి. ఇలా గ్రీన్ కలర్ వస్తుంది.
ఇట్లా నావీ బ్లూ కలర్. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుంది మీకు. Black, navy blue, green, pink అండి. ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. ప్యూర్ టిష్యూ జార్జెట్ లో వస్తుంది మీకు ఇది. హ్యాండ్స్ దగ్గర ఇలా స్ట్రెచబుల్ వస్తుంది మీకు. ఎలాగా ఉండాలో స్ట్రెచబుల్ వస్తుంది మీకు. హైనెక్ కాలర్ వస్తుంది మీకు. ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ కేవలం ఆరు వందల యాభై రూపాయలండి. మీ కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి తక్కువ ప్రైస్ లో వెస్టర్న్ మోడల్ కావాల్సిన వాళ్ళు మాత్రం ఎం సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ దాకా ఎవరైనా వేసుకునే టైప్ లో ఉంటుంది మీకు. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.